అబద్ధాలు, అరాచకాలకు కేరాఫ్ అడ్రస్గా ఉండే బొల్ల బ్రహ్మనాయుడికి వాస్తవాలు కనిపించకపోవడంలో వింతేమీ లేదని ఎద్దేవా చేశారు మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ వినుకొండ సీనియర్ నాయకుడు మక్కెన మల్లికార్జునరావు. విద్యుత్ ఛార్జీలు పెంచింది, భూ కబ్జాలు, సెటిల్మెంట్లు, రౌడీయిజం చేసిందెవరో నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసని మండిపడ్డారు. విద్యుత్ ఛార్జీల పెంపు పేరిట మాజీ ఎమ్మెల్యే బొల్ల బ్రహ్మనాయుడు ప్రెస్ మీట్ కు కౌంటర్గా ఈరోజు వినుకొండలో మక్కెన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వాళ్లు చెబుతున్నట్లు వినుకొండలో శాంతి భద్రతలు లేకుంటే బొల్ల వినుకొండలో అడుగు పెట్టగలిగేవారా, నిరసన దీక్షలు చేసుకోగలిగేవారా అని ప్రశ్నించారు. వైసీపీ పాలనలో 10 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై 32,000 కోట్లు భారం మోపిన విషయం మర్చిపోతే ఎలా అని ఎద్దేవా చేశారు. ప్రస్తుత ఛార్జీల పెంపుపైన అప్పుడే నిర్ణయం తీసుకుని ఎన్నికల కారణంగా వాయిదా వేసి ఓడిపోయాక ధర్నాలు చేయడం సిగ్గుచేటని మండిపడ్డారు. రౌడీ షీటర్లు రౌడీల